ప్రైవేటు ట్రావెల్ బస్సు డ్రైవర్ మద్యం మత్తులో వీరంగం సృష్టించాడు. కలిగిరి మండలం నుంచి వింజమూరు, ఆత్మకూరు, అనంతసాగరం, కలువాయి, పొదలకూరు మీదుగా బెంగళూరు వెళ్లే శ్రీ తులసి ట్రావెల్స్ బస్సు సోమవారం రాత్రి కలిగిరి నుంచి బయలుదేరింది. అయితే మార్గమధ్యంలో బస్ డ్రైవర్ మితిమీరిన వేగంతో బస్సును నడపడంతో బస్సులోని ఓ ప్రయాణికుడికి తలకు బలమైన గాయమైంది. ఈ ఘటనతో బస్సులో ఉన్న ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అదే సమయంలో ఏసీ చెడిపోయిందని చెప్పి బస్సును ఆపగా మరికొద్దిసేపటికి కలువాయి మండలం తోపుగుంట వద్ద మళ్లీ డైనామో చెడిపోయిందని, లైట్లు వెలగడం లేదని మరోసారి బస్సును నిలిపివేశారు. చీకట్లో లైట్లు లేకుండా బస్సు నిలిచిపోవడంతో ప్రయాణికులు సిబ్బందిని నిలదీశారు. దీంతో అనుమానం వచ్చిన ప్రయాణికులు డ్రైవర్ను గమనించగా అతడు మద్యం సేవించి ఉన్నట్లు బయటపడింది. తమ ప్రాణాలకు ముంపు ఉందని భావించిన ప్రయాణికులు వెంటనే కలువాయి పోలీస్ స్టేషన్కు సమాచారమిచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ప్రయాణికులను ఓ ప్రైవేటు వాహనంలో కలువాయి వరకు సురక్షితంగా చేర్చారు. డ్రైవర్ను పరిశీలించగా అతడు మద్యం మత్తులోనే బస్సు నడుపుతున్నట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ ఘటనతో ప్రైవేటు బస్సుల యాజమాన్యాల నిర్లక్ష్యం, డ్రైవర్ల బాధ్యతారాహిత్యం మరోసారి బట్టబయలైంది. మద్యం సేవించి మితిమీరిన వేగంతో వాహనాలు నడిపే డ్రైవర్లపై, అలాగే సరైన పర్యవేక్షణ లేకుండా బస్సులను నడుపుతున్న యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు, ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై పోలీసులు ఆ డ్రైవర్పై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదు చేస్తామని తెలిపారు.
కలిగిరి నుంచి బెంగళూరు వెళ్తున్నాం సార్ బండి.
ఉమ్. డ్రైవింగ్ చేస్తుంది ఎవరు, మీరా వాళ్ళ ఇంకో డ్రైవరా?
డ్రైవింగ్ ఇప్పటిదాకా సురేష్ అని ఆయన డ్రైవింగ్ చేశాడు సార్. ఇక్కడికే అంటే ఈ రోడ్డు నువ్వు తిరిగా కదా అనేసి నాకు ఇచ్చారు. ఇస్తే ఇక్కడ స్పీడ్ బ్రేకర్ లైట్లు ఆనక స్పీడ్ బ్రేకర్లు వచ్చాయి.
ఉమ్.
వచ్చినప్పుడు బండి దాటింది. ఫోన్లో అయితే సైడ్ ఆపేదాం ఇంకా ఆనట్లేదు కదా అనేసి పక్కన ఆపుదాం అనుకోపోతే ఈ లోపల ప్యాసింజర్లు వచ్చి. ఈ నా పేరు దొరబాబు సార్.
మీ పేరు? ఆ?
దొరబాబు.
మీరు తాగుందని చెప్తున్నారు కదా వాళ్ళందరూ.
లేదు సార్, తాగడానికి చేయడానికి తాగడాలు అలాంటివి ఏం లేవు సార్.
ఉమ్?
ఇది ఇక్కడ కలిగిరి నుండి బెంగళూరు అండి.
ఉమ్. ఏంది డ్రైవర్ డ్రైవర్లు తాగున్నారని చెప్తున్నారే?
లేదు సార్, ఇక్కడ లేదు సార్
ఆ? అవును, డ్రైవింగ్లో రన్నింగ్లో రెండు మూడు సార్లు బండి ఎగరేసి పడి దెబ్బలు కూడా తగిలినాయి కదా పేషెంట్లకి.
ఇక్కడే సార్, ఇక్కడ జస్ట్ ఎంతో పర్లాంగ్ దూరంలో ఇక్కడ దాంట్లో మూడు సార్లు ఎక్కడ లేదు సార్.
మూడు సార్లు ఎగిరిందని చెప్తున్నారు కదా. ఆ.
అంటే ఆయన చెప్పడము ఎగిరినప్పుడు మేము కిందికి మీదికి రెండు మూడు సార్లు వచ్చాము అన్నట్టు చెప్తున్నారు.
దారిలో ఏసీ కూడా ఇబ్బంది వచ్చిందని చెప్తున్నారు.
అదే సార్, ఇప్పుడు ఒక పదిహేను కిలోమీటర్ అటుపక్క డైనామా ఫెయిల్ అయ్యి ఇదైంది, అక్కడ ఆపాము. కాకపోతే ఇప్పుడు మనకి ఆ టైంలో ఏం ఆల్టరేషన్ బండి ఏం దొరకలేదు అని చెప్పి తిరుపతి దాకా వెళ్తే వేరే బండి షిఫ్ట్ చేద్దామని మా మేనేజర్ గారితో అంత మాట్లాడొచ్చాము.
మేము నెల్లూరుపాలెం సెంటర్లో ఎక్కినాం. అసలు మేము ఈ ట్రావెల్సే ఎక్కం, ఏదో బై మిస్టేక్ అయ్యి ట్రావెల్స్ బుక్ చేసుకున్నాం. కాకపోతే అతను నెల్లూరు నుంచి పోతున్నాను అనుకున్నాం, కానీ ఇట అనాసాగరం ఈ రూట్ వస్తే మాకు తెలియదు. ఫస్ట్ నుంచి అతను ఏ విధంగా వస్తుందో తెలియదు. ఫస్ట్ ఒకసారి ఆపినాం. అప్పుడు ఆపినప్పుడు ఏసీ పని చేయలేదు, ఆపినాం. అసలు ఎందుకు పని చేయలేదు? ఇప్పుడు మేము థౌజండ్ రూపాయలు థౌజండ్ రూపీస్ పెట్టి మేము బుక్ చేసుకున్నాం టికెట్. ఎందుకు బుక్ చేసుకున్నాం? ఏదో స్లీపర్ అట్టా ఇట్ అని.
ఆ తర్వాత ఫస్ట్ ఆపిన తర్వాత సరే డ్రైవర్లు మాట్లాడారు, ఏది ఇది పని చేయలేదు, ఇది పని చేయలేదు. సరే ఓకే తిరుపతి అని తీసుకుపోతామని చెప్పిండ్రు. నెక్స్ట్ సరే ఓకే అని చెప్పేసి తిరుపతి తీసుకుపోతే ఏరే బస్సు మారుస్తామని చెప్పిండ్రు. ఆ తర్వాత ఆ ర్యాష్ డ్రైవింగ్ ఏందో మాకు తెలియదు కానీ పై కిందకి మూడు సార్లు పడినాం. మూడు సార్లు పడడం వల్ల జీరో ఇక్కడ ప్యాచ్ ఒకటి, ఇక్కడ ఒక ఇదొకటి జరిగింది.
ఇదిగోండి సార్ ఫోటో.
ఆ తర్వాత ఈ లోకల్లో ఉండే స్టేషన్కి ఫోన్ చేసినాం, పోలీసు సార్స్ వచ్చిండ్రు, మాట్లాడుతుండ్రు, అది జరిగింది.
వాళ్ళ పరిస్థితి ఏమైనా ఎట్టుంది డ్రైవర్లు?
డ్రైవర్ల ఆల్రెడీ ఆల్రెడీ ఫుల్ డ్రింకింగ్ ఉండరు, సార్ వాళ్ళు చెక్ చేసిండ్రు.
ఏమైనా తాగు తాగున్నారు వాళ్ళైతే ఇద్దరు డ్రైవర్లు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.